ఎవరన్నా ఇస్తే అది ఆ యోధా చేతికి ఇచ్చాడు వాడు మహానమకస్తుడు ఆ సంచులోయి పడటం ఆలస్యం వీడి సంచిలో వేసుకుంటుంటాడు ఇంకా అందులో ఏముంటాయి యోధా అందులో ఏమన్నా ఉందా అంటే ఏముంది సార్ ఏమీ లేదు ఖాళీ ఇక అడగడమే మానేశాడు యేసుప్రభు ఎందుకంటే వాడు అసలు కక్కురుతోడు ఆయన ఆయన బుద్ధి చూడండి ఆయన మంచితనం చూడండి ముందే వీడు కక్కురుతోడని సొమ్ము సంచి ఎవరికి ఇయకుండా వాడికి అయ్యండి రాని ఇప్పించాడు ఎవరికి యువతకి ఇప్పించాడు ఎందుకంటే వాడికి సొమ్ము అంటే ఇష్టం కాబట్టి దాన్ని పట్టుకొని నన్ను నిలబడతాడు నాతో నమ్మకంగా అని ఆశపడ్డాడు వాడు కూడా ఆయన ఇచ్చిన దాని ప్రకారం నమ్మకంగా సంచిని ఖాళీ చేస్తూనే ఉన్నాడు వాడి సంచిలో వేసుకుంటున్నాడు కాబట్టి కానుక కూడా ఏం దానికి లేదు పోయారు అప్పట్లో ఇంటికి వచ్చిన అతిథులకి యూదుల ఆచారం ప్రకారం ద్రాక్షరసం ఇవ్వటం మర్యాద వచ్చిన వాళ్ళందరికీ తల గ్లాసు ద్రాక్ష రసం ఇస్తుంటారు వాళ్ళు ద్రాక్ష రసం చక్కగా తాగుతా సోతి మీటింగులన్నీ నేర్చుకుంటే వాళ్ళు శుభ్రంగా ఖాళీ చేస్తుంటారు అవన్నీ పెళ్ళిలో రకరకాల మీటింగులు ఉంటాయి ఈ పెళ్ళి సగం కూడా పూర్తి కాలేదు ఆ ఉన్న ద్రాక్ష రసం ఆరు రాతి బాణల ద్రాక్షరసం తాగేశారు మొత్తం తాగేశారు ఖాళీ చేశారు మొత్తం బాధాకరమైన విషయం ఏంటంటే ఆ పెళ్ళికి పెద్దగా పిలవబడినటువంటి ప్రధాని ఎవరైతే ఉన్నాడో అతడు రాలా ఇంకా మరి వచ్చిన వాళ్ళందరికీ మామూలు అలువుడు కాదు ఎవరికి కొంచెం ద్రాక్ష రసం ఇంకో గ్లాస్ తీసుకో అంటే ఇవ్వలేదనుకో ఇక గొడవ అయిపోద్ది ఏవో గ్లాస్ ద్రాక్ష రసం కూడా గతి లేదా అంత మాత్రం గతి లేని వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలిచారు అని ఎగుస్తారు కాదు సార్ అది మా అది అసలు ఆయన రాలేదు ఆయన కోసం ఎవరైనా అంటే మేము పనికిరాము ఏదో అన్నా మేము మా కాడికి మొన్నగాడు ఎవడో ఉన్నాడని చెప్పని మమ్మల్ని అవమానపరచడానికి మీరు పెళ్లికి పిలిచి వద్దు సార్ గొడవ వద్దు సార్ మా అయ్యగారికి తెలిస్తే గొడవ అవుతుంది సార్ నేను తెస్తాను సార్ అని చెప్పి పాప అట్లా తెచ్చి అట్లు తెచ్చి అట్లు తెచ్చి ఆరు బాణాలు తాగారు దేవుని ఆ బాణలన్నీ ఇళ్ళ బాణల్లోకి వెళ్ళిపోయినాయి దేవునికి స్తోత్రం కలిగి ఉన్నాక పాపం మరి అమ్మ బంధువురాలు అనుకుంటాను వాళ్ళకి మహాతల్లి చూస్తుంది బాధలన్నీ చూస్తుంది ఎవరికి తక్కువ చేసినా అలుగుతారు ఇందాక నేను కానీ అందరినీ రిసీవ్ చేసుకున్నట్టు సీత సీతాయి పీత బాధలు పేతయి సగం నీరసం ఆడే వచ్చింది నాకు ఎందుకు వచ్చిందో మీకు అర్థమై ఉంటుంది దేవునికి స్తోత్రం ఏ ఒక్కరిని పట్టించుకోపోయినాం వాళ్ళది వాళ్ళ వాళ్ళ శోభ వాళ్ళది అది ఆడబడతాం మనం దేవునికి స్తోత్రం కాబట్టి అయ్యా నీకు గుస్సనక్కో నీకు గుసానక్కో అందరికీ నా హోనా అని ఎవరికి గుస్సావు ఎవరికి చేయాల్సిన న్యాయం వాళ్ళకి చేసి పంపించాలి మరి పెద్దలు కదా అట్లాగే పెళ్ళిళ్ళు పాపం ఎవ్వరు కోపడ్డా గడగడలు ఆడుతూ ఉంటారు మమ్మల్ని అవమాన పరచాన్ని పిలిచారా అని పాపం అట్లాగే మొత్తం ఖాళీ అయిపోయింది మరియమ్మ చూసింది బాధలన్నీ చూసి ఇప్పుడిప్పుడు వాళ్ళు ద్రాక్షరసం తయారు చేసుకొని రావాలంటే అది చిన్న విషయం కాదు మళ్ళీ దానికి చాలా టైం తీసుకుంటుంది అసలు సాధ్యపడదు ఇప్పుడు ఆ పెళ్ళిలో గొప్ప అవమానం జరగబోతుంది వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే పెళ్లి ప్రధాని ఇంకా రాలేదు గొప్ప అవమానం జరగబోతుంది అక్కడ ఆ విందు ప్రధానం వచ్చినప్పుడు అతనికి ద్రాక్షరసంగా ఇవ్వకపోతే అతను అవమానం ఫీల్ అవుతాడు అవమానం ఫీల్ అయితే అవి ఎన్ని ఇబ్బందులైనా ఎదురు కావచ్చు ఎన్ని విమర్శలైనా రావచ్చు అందుకనే కొంతమంది పెళ్ళని పెట్టుకున్నప్పుడు కొంత సొమ్ము అప్పు చేసి కూడా స్టాక్ పెట్టుకుంటారు ఎందుకన్నా మంచిదని అలాగున ద్రాక్షరసం పాపం అదనంగానే చేసుకున్నారు కానీ అయిపోయింది ఇప్పుడు వాళ్ళు తొక్కిసలాడుతున్నారు ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అయిపోయింది ద్రాక్షరసం మొత్తం ఖాళీ చేసేసారు అయిపోయింది ఏం చేయాలి మరి అమ్మ మహాతల్లి చూసి ప్రభు దగ్గరికి వెళ్ళింది అయ్యా ద్రాక్షరసం అయిపోయింది నువ్వేమైనా చేయగలవా అంటే ఆయన అన్నాడు అమ్మ నాతో నీకేమి నా సమయం ఇంకా రాలేదు అన్నాడు సమయం ఇంకా రాలేదు అనే మాట అన్నాడు అంటే మొత్తానికి ఆయన సమయంలో ఏదో ఒక అద్భుతం అయితే చేస్తాడు అని ఆమె గ్రహించింది చాలా తెలివి ఆమె మంచి వివేచన కలిగింది మరి అంటే సామాన్యురాలు కాదామే అందుకే ధన్యురాలు ఇద్దరు పరివారిని పిలిచి పరిచారకులు పిలిచి అదిగో ఆయన చూడండి ఆయన్నే గమనించండి ఆయన అటు పోండి ఆయన ఏది చెప్తాడో అది చేయండి ఎక్కువ చేయదు తక్కువ చేయదు ఆయన మీతో చెప్పున్నది చేయుడి అంది అలాగే తల్లి అని వాళ్ళు ఆయన్ని గమనిస్తున్నారు ఆయన కూడా వాళ్ళని చూశాడు చూసి విందు ప్రధానం వచ్చే సమయం అయింది ఆ కోలాహలం కనపడుతుంది అది జరక్కముందే వాళ్ళని పిలిచాడు బయట రండి వచ్చారు అయ్యా చెప్పండి ఆ ద్రాక్ష ద్రాక్షరసం ఇందాక ఆ బాణలో రాతి బాన్లో ఆ బాణలు నిండా నీళ్లు నింపండి అన్నాడు వాటిలో నీళ్లు పోయింది అన్నాడు సహజంగా ద్రాక్షరసం బాణల్లో నీళ్లు పోయకూడదు ఎందుకంటే అవి సపరేట్ కానీ వాళ్ళు ఏమో ప్రశ్న లేలా ఏసు ప్రభుకి అయ్యా అవి రసం బానిలో నీళ్ళ తొట్లు వేరుగా ఉంటాయ్యా అని ఆయనకి సలహాలు చెప్పలా లోతులాగా నువ్వు ఆ పర్వతానికి పో అక్కడ నేను నేను కాపాడుతానని ప్రభు చెబితే అయ్యా ఈ ఊరు చిన్నది దాని పేరు సోయరు నేను అక్కడ బ్రతుకుతాను నా నిమిత్తం ఆ ఊరిని బ్రతకని అన్నాడు దేవుడేమో పర్వతానికి పో అన్నాడు నేనేమో సోయరుకు పోతాను అన్నాడు చివరికి పోతే అక్కడ ఇక్కడ అందని దుర్లక్షణాలు అక్కడ అందినాయి కూతుళ్ళకి ఆ తర్వాత మళ్ళీ పర్వతానికి పోక తప్పలేదు ఆ పర్వతానికి పోయిన తర్వాత తన జీవితం మొత్తానికి సరిపోయినటువంటి పాపం లోతు వల్ల జరిగింది కొన్నిసార్లు కొంతమంది మనుషులు ఎట్లాంటి ఉంటారు ఎట్లాంటి ఆలోచన కలిగి ఉంటారంటే దేవుడు ఏం చెప్తున్నాడో దేవుని ఆలోచనలేంటో దేవుని నడిపింపేంటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయరు దేవుని నడిపింపులు తెలుసుకోవడానికి వాటిని గ్రహించడానికి కనిపెట్టరు మళ్ళీ నా బోటు దగ్గరకు వచ్చానో దేవుడి ఏందో అడుగు అంటారు సరే విశ్వాసులు మళ్ళీ అడగపోతే ఏమన్నా ఫీల్ అవుతారని ప్రార్థనలో కనిపెట్టమ్మా ఈ విషయంలో ఇలా అంటున్నాడు దేవుడు అని చెబితే అంటే అన్న మేము నువ్వు చెప్పావు బాగానే ఉందిలే అట్ట కాదు కానీ ఇట్ట అనుకుంటున్నామని మళ్ళీ నాకు సలహా చెప్తారంట అంటే వాళ్ళు ఒకటి ఫిక్స్ అయిపోయి ఒకటి నిర్ణయించుకొని దాన్నే జరిగిద్దామని అలా ఫిక్స్ అయినప్పుడు నాకు చెప్పటం ఎందుకు దేవుని చిత్తం అడుగని కొంతమంది వ్యవహారాలు ఎలా ఉంటాయంటే దేవుని ఆలోచనలు అడుగుతారు దేవుని తలంపులు అడుగుతారు కానీ వేళ్ళ బుర్రకు తోచిందే చేస్తారు అదేంటంటే దేవుడికి అడ్డ సమాధానాలు చెప్తుంటారు లైఫ్లో ఎప్పుడు కూడా చేయొద్దు ఆ పొరపాటు నువ్వు దేవుని చిత్తం అడిగి ఒక పని మొదలు పెట్టావా దానికి ఎన్ని పెను తుఫాన్లు ఎదురొచ్చినా నువ్వు వెనక తగ్గొద్దు నువ్వు అలా ముందుకు సాగిపోతానే ఉండాలి దేవుడు చెప్పాడు కదా నువ్వు చేస్తాను వెళ్ళిపోవాలి దేవునికి స్తోత్రం కలుగునుగాక దేవుడు నీతో మాట్లాడింది స్పష్టమని ఒకటికి రెండు మూడు నాలుగు సార్లు నాలుగు రకాలుగా నిరూపణ చేసుకో కొన్నిసార్లు సాతాను కూడా దేవుడు మాట్లాడినట్టు మాట్లాడి మోసగించవచ్చు అందుకే దేవుడు ఒకే పద్ధతిలో మనుషులతో మాట్లాడలా దాదాపు పదకొండు పద్నాలుగు పదిహేను పన్నెండు రకాలుగా దేవుడు మాట్లాడాడు మొత్తం లెక్కేసుకుంటే చాలా వస్తాయి మినిమం పన్నెండు రకాలు కనపడతాయి స్పష్టంగా అన్ని రకాలుగా మనుషులతో దేవుడు మాట్లాడాడు ఒకే పద్ధతిలో ఒకే విధంగా మాట్లాడలా రెండవది ఏదైనా ఒక విషయాన్ని కూర్చి దేవుని చిత్తం అడిగేటప్పుడు నువ్వు ఒకటి రెండు మూడు సూచనలు అడిగినా దేవుడు కాదనడు పని తీవ్రతను బట్టి పని యొక్క సీరియస్నెస్ను బట్టి నువ్వు రెండు మూడు సూచనలు అడగొచ్చు దేవుడు మాట్లాడతాడు ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లుగా ఏదైనా ఒక అంశాన్ని గుర్చి దేవుడి చిత్తం నువ్వు తెలుసుకోవాలనుకున్నప్పుడు రెండు మూడు రకాలుగా కనిపెట్టి ఆ రెండు మూడు రకాలుగా కూడా ఒకే విధమైన జవాబు నీకొస్తే అప్పుడు నువ్వు ఆ పనికి దిగొచ్చు మళ్ళా ఇంకొక సలహా కూడా ఏంటంటే అది వాక్యానుసారం అయితేనే చేయాలి ఒకటి రెండు మూడు నిరూపణలు చూసుకో ఒకటి రెండవది అది దేవుని వాక్యానుసారం అయిందా కాదా కూడా చూసుకో ఈ రెండు ఎరిగి అప్పుడు పనికి పూనుకో లేకపోతే మోసపోయే అవకాశం ఉంది అలాగున్న దేవుడు నీకు స్పష్టమైన నిరూపణలు రెండు లేక మూడు చూపించి లేఖనానుసారంగా నీతో మాట్లాడి నిన్ను దేవుడు ప్రోత్సహిస్తే దానికి కోటి మంది అడ్డు చెప్పినా లెక్క చేయొద్దు మనుషులు కోటి మంది అడ్డు చెప్పినా లెక్క చేయొద్దు అది దేవుని బిడ్డకి దైవ సేవకుడికైనా విశ్వాసులకైనా పరిచారం ఎవరికైనా సరే ఉండాల్సిన తీర్మానం అది ఆయన ఏం చెప్పాడో అది చేయటానికి పూర్తిగా విధేయత చూపి లోబడే మనసు ఉంటేనే నువ్వు ఆయన టచ్ చేయి కానీ ఆయన అడిగి మళ్ళా అడ్డు చెప్పకూడదు అలా అడ్డు చెప్పి దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో దేవునికి అడ్డు చెప్పకూడదు ప్రభు దగ్గర కనిపెట్టావా నీతో మాట్లాడా ఆయన నీతో చెప్పినది చెయ్యి దానికి ఎక్కువ చేయొద్దు తక్కువ చేయద్దు ఒకటే గుర్తుపెట్టుకో పది మంది పది రకాల మాటలు మాట్లాడతారు మనుషులు కదా పొరపాటును కూడా వాళ్ళు మాటలు లక్ష్య పెట్టొద్దు నువ్వు మనుషుల మాటలు తల ఒక మాట విన్నావంటే నీకు తల తిరిగి ఎందుకు కొరగాకుండా అయిపోతాం పాప ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులుగా ఉండి ఇద్దరు తండ్రి కొడుకులు గాడిదని సంతలో అమ్మి డబ్బులు తెచ్చుకుందామని పోతున్నారంట గాడిదని గాడిదని తోలుకొని పోతుంటే దారిలో కూడా కనపడ్డాడు చక్కగా గాడిద బరువులు మోసే గాడిదని పెట్టుకొని మీరు గాడిద నడిచిపోతారు ఏంది ఎక్కిపోవచ్చుగా అన్నాడు సరే తండ్రి ఎక్కి కూర్చున్నాడు కొడుకు తోలుతున్నాడు గాడిదని ఇంకొంచెం దూరం పోయినాక ఇంకొకటి కనపడ్డాడు పెద్దోడిని చూసి అంటున్నాడు తండ్రిని చూసి పెద్దోడివి గాడిదలాగా ఉన్న సిగ్గులేదు నీకు చిన్నోడి చేత తోలిస్తా నువ్వు కూర్చున్నావే అన్నాడు అరే ఇది ఏదో తప్పులాగుందని ఆ పెద్దోడు దిగి ఈ చిన్నోడిని నెక్కిచ్చి తోలుతున్నాడు ఇంకొంచెం దూరం పోయినాక ఇంకొకటి వచ్చాడు ఉచిత సలహాలు చెప్పేవాళ్ళు ఉంటారు ఇంకొకటి వచ్చి కుర్రాడివి సిగ్గులేదు పెద్దోడి చేత తోలిస్తా కుర్రోడు నడవాల్సిన వాడి నువ్వు ఎక్కి కూర్చున్నావా అన్నారు మా నాన్న ఆ మాట అన్నారు నేను ఎక్కితే ఈ మాట అన్నారు ఖాళీగా తోలితే ఇంకొక మాట అందని ఓ పని చేద్దామని ఇద్దరు ఎక్కారు ఇంకొకడు ఎదురు పడ్డాడు వాడు అన్నాడు అది ఎంత నోరు లేని పశువు అయితే మాత్రం అంత జాలి దయ లేకుండా ఉంటారా మీరు అది ఎంత మాట్లాడలేదైతే మాత్రం మీకేం మానవత్వం లేదా అంత దున్నపోతులాగా ఉన్నారు ఇద్దరు ఎక్కారు పాప అది మోసిద్ది అన్నాడు ఇంకొకడు అరే ఖాళీగా తోలితేనేమో ఒక మాట అన్నారు ఒకటెగితే ఒక మాట అన్నారు ఇంకొకటి ఇంకొక మాట అన్నారు ఇద్దరైకితే ఒక మాట అన్నారు ఇప్పుడు ఏం చేయాలరా అని దాన్ని అడబెట్టి కూర్చున్నారు వాళ్ళకొక ఐడియా వచ్చింది వాళ్ళకొక ఐడియా వచ్చింది ఎట్లనో కష్టపడి గాడిద నాలుగు కాళ్ళు కట్టేశారు చూడండి వాళ్ళ కరం ఎట్లా పట్టిందో చూడండి మనుషుల పనికి మన ఉచిత సలహాలు వింటే కరం ఎట్లా గాలిద్దో చూడండి నాలుగు కాళ్ళు కట్టేసి ఒక కర్ర కొనుక్కొచ్చి ఆ నాలుగు కాళ్ళు గాడిదని తిరగేశారు ఈ కర్రని ఆ నాలుగు కాళ్ళు మధ్యలో పెట్టేశారు నేను చెబుతాను తీసే ఇక దాన్ని నీళ్లు మోసుకుంటూ పోతున్నారు దాన్ని నీళ్లు మోసుకుంటా ఎవరిని ఎవరు మోయాలి గాడిద మనల్ని మోయాలి మనుషుల సలహాలు ఎట్లా చేసినాయి అంటే గాడిద నీళ్లు మోసేటట్టు తయారైంది చివరికి ఒక కాలువ దాటితా అది అటు ఇటు బేసుకే సరిగ్గా అందులో పడింది కాబట్టి ఉచిత సలహాలు దాన్ని పోయే వాళ్ళ మాటలు వింటే గాడిద సంతకు చేరదన్న సామెత పుట్టింది కొంతమంది సలహాలు అలా ఉంటాయి తలా ఒక సలహా తలా ఒక మాట మాట్లాడుతూ ఉంటారు నువ్వు తెలుసుకోవాల్సింది నువ్వు నడుచుకోవాల్సింది నువ్వు కనిపెట్టాల్సింది నువ్వు ఫాలో అవ్వాల్సింది దేవుని మాట మొదట దేవుడు నీతో ఏం చెప్తున్నాడో అది కానీ నువ్వు చేస్తా ముందుకు సాగిపోతే నేను చెప్తున్నాను కోటి స్వరాలు ఏకమై వద్దు కాదు వద్దు కాదు అన్న నా దేవుడు చెప్పాడని నువ్వు ముందుకు సాగిపోతే చివరికి నువ్వే గెలుస్తావు ఆ కోటి స్వరాలు మౌనం అయిపోతాయి అవన్నీ తల దించుకుంటాయి కొన్నిసార్లు చిత్తం మనం చేసేటప్పుడు కొన్ని పెను తుఫాన్లు ఎదురవుతాయి మనకు అనిపించింది వాళ్ళ సలహానే నిజమేనేమో వాళ్ళ ఆలోచనే తీసుకోవాల్సి ఉండేనేమో అని అనిపిస్తుంది అట్లా శోధించబడద్దు దైవ చిత్త ప్రకారం నువ్వు వెళ్ళినప్పుడు పోలబాట అని చెప్పలేదు లేఖనంలో పెను తుఫాన్లు ఉంటాయి దైవ చిత్తంలో నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడిచ్చిన ఆలోచనల ప్రకారం నువ్వు బ్రతుకుతూ ముందుకు సాగుతున్నప్పుడు కొన్ని పెను తుఫాన్లు ఉంటాయి అసలు నువ్వు ఆయన చిత్తంలో ఉంటావా ఉండవా టెస్టేట్ అన్ని కూడా కొన్ని శోధనలు నీకు అనుమతించవచ్చు యోసేపు చెప్పిన మాట నెరవేరు వరకు యహో వాక్కు అతన్ని పరిశోధించు చుండెను అని రాయబడి ఉంది కీర్తనలో అన్నలారా మీరందరూ నా కాళ్ళకి సాగిల పడుతున్నారు నేను నిలబడి ఉన్నాను మీరు అందరూ కలిసి నా కాలు మొక్కుతున్నారు అన్నాడు దాన్ని దేవుడు నెరవేరేస్తాడు అనుకుంటే పరిస్థితులన్నీ రివర్స్ అయిపోయినాయి వచ్చిన దర్శనం వేరు కానీ యోసేపుకు జరిగింది వేరు అన్నలు కాలు మొక్కుతారంటే తో చేత్తో తన్ని నీళ్ళు లేని బయలు తోశారు అన్నలు కాలు మొక్కుతారు అనుకుని దేవుడు దర్శనం చూపించాడు అనుకుంటే వాళ్ళు మళ్ళీ బయటికి తీసి ఇరవై తులాల వెండికి అమ్మారు ఇప్పుడు అన్నల దగ్గర లేడు ఐగుప్తులో బానిస బతుకు బతుకుతున్నాడు నాకు ఇచ్చిన దర్శనం ఏంది నాతో నువ్వు చెప్పిన మాటలేంది ప్రస్తుతం నా బతుకేంది దేవుడు ఒకటే ఆన్సర్ నేను నీతో చెప్పింది నువ్వు చేస్తూ ఉన్నావు గనక నేను నీకు తోడుగా ఉన్నాను ఎదురవుతున్న పెను తుఫాన్లకు జడియొద్దు నేను మాట తప్పను ఆ మేన్ నేను మాట తప్పను నా మాటలో నువ్వు ఉన్నావు లేదో చూసుకోదా ఒక్కటే నేనైతే నీకు ఇచ్చిన మాట తప్ప నీకు చేయాలనుకున్న కార్యం చేస్తాను చివరకేం జరిగిందో మీకు తెలుసు యహోవా యోసేపునకు తోడై ఉండెను అతను అడుగుపెట్టిన ప్రదేశాలను ఆశీర్వదించబడుతున్నాయి అతను మాత్రం పాప ఇబ్బందుల కొలిమిలో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి దైవ చిత్తం మనం చేసేటప్పుడు అన్ని పూలబాట్లాగా ఉండవు కొన్నిసార్లు పెను తుఫాన్లు కూడా ఉంటాయి వాటిని కూడా తాళ్కొని ముందుకు సాగాలి మనం ఒకటే గుర్తుపెట్టుకో ఆయన నాతో చెప్పాడా లేదా ఒకటికి నాలుగు రకాలుగా స్పష్టత తెలుసుకొని అడుగు ముందుకే ఏ విషయంలోనైనా అది సేవ కావచ్చు జీవితంలో నువ్వు చేయాలనుకున్న ప్రయత్నాలు కావచ్చు అది నీ సేవా జీవితమో లేకపోతే విశ్వాస జీవితమో రక్షణ జీవితమో లేకపోతే నీ దైనందిన జీవితంలో నీకున్న అవసరాల సమస్యలను బట్టిన ఆలోచన ఏదైనా సరే నువ్వు దేవుడిని ఒక ఆలోచన అడిగినట్లయితే దేవుడు నీతో చెప్పినట్లయితే తప్పకుండా దాన్ని నెరవేర్చే విషయంలో జాగ్రత్త కలిగి ఉండు వెనకడుగు వేయవాకు కొన్నిసార్లు ఆత్మీయుల సలహాలు ఉంటాయి దేవుడు మాట్లాడే పద్ధతుల్లో ఒక పద్ధతి ఏంటంటే దైవజనుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు నీకంటే పెద్దవాళ్ళు ఆత్మీయులైన దైవజనుల ఆలోచన నువ్వు తీసుకోవచ్చు నీకంటే ముందు దేవుడితో నడుస్తున్న వాళ్ళకి నీ అభిప్రాయాలు చెప్పి వాళ్ళు ఇలా కాదు ఇలా అంటే నువ్వు దానికి విధేయత చూపొచ్చు ఎందుకంటే వాళ్ళు కూడా లేఖనాన్ని ఎరుగుంటారు వాళ్ళు లేఖనానుసారంగానే నీకు సలహా ఇస్తారు కనుక ఆ ఆలోచన నువ్వు తీసుకోవచ్చు ఎందుకంటే మరియమ్మ చెప్పిన సలహా వాళ్ళిద్దరు విన్నారు ఆయన మీతో చెప్పినది చెయ్యండి అని ఆమె చెప్పింది కదా ఆ ఈవ మాట మనం ఎందుకు వినాలే అనుకోలే విన్నారు విన్నారు ప్రభు అన్నాడు వెళ్ళి ఆ బాణాలు నిండా నీళ్లు పోయిండి అన్నాడు తెచ్చి నీళ్లు అంచుల మట్టుకు నింపిరి అని రాస్తుంది సరే బాగుంది నింపారు తర్వాత విందు ప్రధానం వచ్చేసాడు కోలాహలం అంతా హడావుడి అంతా గందరగోళం అంతా కనపడుతుంది ఆర్భాటంగా వచ్చాడు మంది మార్బలాన్ని వేసుకొని యేసు ప్రభు అన్నాడు పాత్రను అందులో ముంచి నేరుగా తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అన్నాడు నేరుగా తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అంటే నీళ్ళయ్యి నీళ్ళు ఎట్ట తీసుకెళ్ళి ఇస్తారు మర్యాద కాదు కదా కానీ వాళ్ళు అడ్డు చెప్పలా ఆయన మీతో చెప్పునది చేయుడి అన్న మాటను పట్టేసుకున్నారు నీళ్లు నింపండి అంటే అంచుల మట్టుకు నింపారు తీసుకెళ్ళి పాత్రతో తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అని ప్రభు మాట్లాడితే అడ్డు చెప్పకుండా ఆయన మాట చొప్పున వాళ్ళు చేశారు దేవునికి స్తోత్రం కలుగునుగాక హలో లూయా మూడు సంగతులు జరిగినాయి అక్కడ మొట్టమొదటిది ఆయన అక్కడికి ఆహ్వానించబడ్డాడు రెండవది ఆయన చెప్పిన మాటని వాళ్ళు గమనించసాగారు మూడవది ఆయన చెప్పినది ఏదైనా చేయాలి ఎందుకంటే ఆయన సామాన్యుడు కాదు ఆయన అసమాన్యుడు అసమాన ధీరుడు ఆయన ఆయన సామాన్యుడు కాదు ఆయన తేలికంచిన వేయకూడదని విశ్వసించారు ఆ విశ్వాసాన్ని బట్టి ఆ పాత్ర నీళ్ళలో ముంచిన పాత్ర తీసుకెళ్ళి అవిందు ప్రధానికి ఇస్తే ఈ చేతుల్లోంచి ఆ పాత్ర ఆ చేతిలోకి వెళ్ళేసరికి అది మధురమైన ద్రాక్షరసంగా మారిపోయింది మరి మాట చెప్పిన వాడెవరు యేసు ప్రభు ఏసు ప్రభు చెప్పిన మాట చొప్పున మనం కానీ అడుగు లైట్ మొదలు పెడితే కొంచెం అవి పిచ్చితనంగా ఉండొచ్చు చేసే నీకు కూడా కొంచెం ఆశ్చర్యం కలిగొచ్చు ఇదేంది ప్రభు నా చేత ఇట్లాంటి పనులు చేపిస్తున్నాడని నీకు అనిపించవచ్చు కానీ ఆయన నీకు చెప్పాడా అది రూడియనా అట్లయితే చెయ్యి అవి పిచ్చి పనుల్లాగా అనిపించినా చెయ్యి కొడుకుని తీసుకొచ్చి మొర్యాదేశం దేశం అందున్న పర్వతం మీద బలిగా అర్పించంటే అది చూసేవాళ్ళకి ఎట్లా ఉంటుంది విశ్వాస సంబంధమైనటువంటి వ్యక్తి గనక అబ్రహాం ఆ పని చేసి ఆకాశ నక్షత్రములంత విస్తారమైన సంతానానికి తండ్రి అయ్యాడు